అంగన్వాడీలు ఒళ్ళు బలిసి సమ్మె చేస్తున్నారని అంటున్న ప్రభుత్వం. ఒళ్ళు బలిసి కాదు, మీరిచ్చే 7000 సరిపోక చేస్తున్నామంటూ కౌంటర్. మహిళలను అవమానించవద్దు, గౌరవించడం నేర్చుకోండి అంటూ హితవు. మీకు న్యాయం అనిపిస్తే మీకు చేతనైంది చేయండి, మాకు చేతనైంది మేం చేస్తాము. రాబోయే రోజుల్లో తగిన శాస్తి చేస్తామంటూ అంగన్వాడీల హెచ్చరిక. బాపట్ల జిల్లా పంగులూరు మండలంలో అంగన్వాడీల సమ్మె 22వ రోజుకు చేరుకుంది. గత 21 రోజులుగా అంగన్వాడీలను ప్రభుత్వం పట్టించుకోవడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. జగనన్న రావాలి అంటూ ఓట్లు వేసినందుకు మమ్మల్ని రోడ్డు పాలు చేశావా అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. నా అక్కల్లారా, నా చెల్లెల్లారా అంటూ గడప గడపకు తిరిగి నెత్తి మీద చేతులు పెట్టావు, మీరిచ్చిన హామీని అడిగితే మా నెత్తిన శటగోపం పెట్టావు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. జగనన్న మీరు వచ్చిన తర్వాత జీతం 1000 రూపాయలు మాత్రమే పెంచారు, కనీస వేతనం గౌరవంగా మాకివ్వండి అంటూ అభ్యర్థించారు. సమ్మె చేస్తున్న అంగన్వాడీలకు మద్దతు తెలిపిన ఏపీటీఎఫ్ నాయకులు.
మేము ఇల్లు గడప గడప తిరిగి ఎంతో కష్టపడుతున్నాం, కానీ మా కష్టాన్ని నువ్వు గుర్తించట్లేదు, మా సమస్యలు పరిష్కరించట్లేదు. 22 రోజులు వాళ్ళకి, కానీ 12వ తారీఖుని రెస్పాన్స్ ఇది లేదు, రాలేదు.
ఎలాంటి రెస్పాన్స్ రాలేదు.
మా యందు
7000 జీతం ఇచ్చి మీరు ఒళ్ళు బలిసి అంగన్వాడీ వాళ్ళు సమ్మె చేస్తున్నారు అని మాట్లాడుతున్నారు. ఒళ్ళు బలిసి చేస్తున్నాము, మీరు ఇచ్చే జీతం సరిపోక చేస్తున్నాము, అది మీరు అర్థం చేసుకుంటే బాగుండిద్ది. మీరు మమ్మల్ని గుర్తుపెట్టుకోండి. మా టీచర్లకి మీరు ఇచ్చే 11,500 జీతానికి వాళ్ళు స్కూల్లో ఉండి పిల్లలకు పాఠాలు చెప్పాలా? రోడ్ల వెంబడి తిరిగి ఇంటింటికి తిరిగి ఫేస్ యాప్లు అంటారు, గ్రాడ్యుయేటీలు ఇవన్నీ తీసేయమని మేము న్యాయంగానే అడుగుతున్నాం, అన్యాయంగా మాత్రం మాట్లాడట్లేదు. దయించి మీరు మమ్మల్ని అర్థం చేసుకోండి, మమ్మల్ని సంతోషపెట్టండి, ఆడవాళ్ళని గౌరవించండి, అనవసరంగా మాట్లాడొద్దు.
ఎప్పుడో మీరు ఎప్పుడో చెప్తామంటున్నారు, అప్పుడు దాకా మా ఇది ఏంది?
నమస్కారం.
పండగలు వస్తున్నాయి, పండగలు అనేది ఎరగము, కానీ పిల్లలకు సరైన సౌకర్యం చేసుకోలేకపోతున్నాము. ఇంట్లో వాళ్ళని
బ్యాగ్ ఉంది.
వర్ధిల్లాలి AP Anganwadi workers and helpers union. వర్ధిల్లాలి AP Anganwadi workers and helpers union. ఇవ్వాలి కనీస వేతనం 26,000. ఇవ్వాలి కనీస వేతనం 26,000. ఇవ్వాలి కనీస వేతనం 26,000. ఇవ్వాలి కనీస వేతనం 26,000. జిందాబాద్.